ఇక్కడే ఇన్ని రోజులు పూజలు చేసి ఇక్కడే నిమజ్జనం చేయడం అనేది చాలా బాగుంటుంది. సో ఇది ఎందుకంటే ప్యూర్ న్యాచురల్ మట్టితో చేయడం వల్ల ఇక్కడే నిమజ్జనం అయితే చేసుకోవచ్చు. హలో మామ, welcome back to our channel. మామ ప్రజెంట్ నేనైతే హైదరాబాద్ కా సెకండ్ బిగ్గెస్ట్ గణేష్ ఉన్న నాగోల్లో అయితే ఉన్నా. మామ అందరికీ తెలుసు హైదరాబాద్ కా ఫస్ట్ లార్జెస్ట్ గణేష్ ఎవరు అనేది, అదే Khairatabad Ganesh. Sixty nine feets of height ఉంటుంది. అండ్ సెకండ్ లార్జెస్ట్ గణేష్ మన నాగోల్లోనే ఉంది. దీని హైట్ వచ్చేసి sixty three feets of height అనమాట. సో జనాలు చూస్తున్నారు కదా, చాలా మంది అంటే చాలా మంది వచ్చారు. బట్ ఖైరతాబాద్ గణేష్ దగ్గర ఆ రష్కి అయితే మనం ఉండలేము, దర్శనానికి టూ త్రీ అవర్స్ టైం పడుతుంది. అండ్ ఎక్కువసేపు కూడా ఉండలేము, జనాలు తోసేస్తూనే ఉంటారు, అక్కడ పోలీసు వాళ్ళు అయితే నెట్టేస్తూనే ఉంటారు. బట్ నాగోల్లో ఉన్న ఈ గణేష్ దగ్గర ఎంతమంది జనాలు వచ్చినా సరే ఫ్రీగా అయితే ఎంతసేపు కావాలంటే అంతసేపు దర్శనం చేసుకోవచ్చు, ఫొటోస్ తీసుకోవచ్చు, వీడియోస్ తీసుకోవచ్చు. అంత పీస్ఫుల్గా ప్రశాంతంగా అయితే ఉందన్నమాట. సో దూరం నుంచెల్లే చూడొచ్చు, ఇక్కడ జనాలు కూడా చాలా మంది అయితే వచ్చి ఫోటోలు, వీడియోలు, రీల్స్, వ్లాగ్స్ అన్నీ కూడా తీసుకుంటున్నారు. చాలా అంటే చాలా బాగుంది. అండ్ గైస్, ఈ యొక్క గణేష్కి ఒక స్పెషాలిటీ అయితే ఉందన్నమాట. ఆ స్పెషాలిటీ ఏంటంటే మిగతా అన్ని గణేష్ విగ్రహాలని కూడా నిమజ్జనం అయితే చేస్తారు. అంటే ఈ గణేష్ను నిమజ్జనం చేస్తారు, బట్ మిగతా గణేష్లు అందరినీ కూడా ఏ చెరువులోనో, బావిలోనో, వాగులోనో, అంత ఎందుకు హైదరాబాద్లో ఉంటే ట్యాంక్ బండ్లోనో చేస్తారు. ఆఖరికి ఖైరతాబాద్ గణేషుని కూడా ట్యాంక్ బండ్లోనే నిమజ్జనం చేస్తారు. బట్ ఈ గణేష్కి ఒక స్పెషాలిటీ ఏంటంటే ఈ గణేష్ టోటల్గా ఓన్లీ ప్యూర్ న్యాచురల్ మట్టితోనే చేయడం జరిగింది. సో ఈ విషయం చాలామందికి తెలిసే ఉంటుంది. ఎలాంటి ప్లాస్టిక్ కానీ, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కానీ, ఎట్లాంటి కెమికల్స్ వాటిని కూడా యూజ్ చేయలేదు. జస్ట్ ప్యూర్ న్యాచురల్ మట్టితోనైతే చేయడం జరిగింది. సో మట్టితో చేయడం వల్ల ఈ యొక్క విగ్రహాన్ని ఎక్కడికో తీసుకెళ్ళి నిమజ్జనం చేయాల్సిన పని అయితే అసలే లేదు. సో సండే రోజు జస్ట్ ఒక ఫైర్ ఇంజిన్ వచ్చేసి ఆ వాటర్ ప్రెషర్కి పెడితే ఇక్కడే కరిగిపోయి ఇక్కడే నిమజ్జనం అయితే జరుగుతుంది అనమాట. చాలా బాగుంటుంది కదా. సో అన్నీ కూడా మనం చాలా చూసుంటాం, ఏ బావిలోనో, ట్యాంక్ బండ్లోనో, చెరువులోనో వేయడం చూసుంటాం. బట్ ఇక్కడ స్పెషల్ అనమాట. సో ఇక్కడ నుంచి వెళ్ళి మనం ఇక్కడే ఇన్ని రోజులు పూజలు చేసి ఇక్కడే నిమజ్జనం చేయడం అనేది చాలా బాగుంటుంది. సో ఇది ఎందుకంటే ప్యూర్ న్యాచురల్ మట్టితో చేయడం వల్ల ఇక్కడే నిమజ్జనం అయితే చేసుకోవచ్చు. అండ్ గైస్, ఇక మెయిన్ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్క భక్తులు కూడా ఇక్కడ చందా అయితే రాపిస్తున్నారు. ఆ చందా కాస్ట్ ఎంతో కాదు, జస్ట్ ఫిఫ్టీ వన్ రూపీస్ మాత్రమే, యాభై ఒక్క రూపాయి మాత్రమే. నిమజ్జనానికి ముందు అందరూ అన్ని చిట్టీలు అన్నిట్లో నేమ్స్ ఉంటాయి కదా, అంటే చందా ఎంతమంది అయితే రాపిచ్చినారో వాళ్ళందరి నేమ్స్ అనేది ఆ స్లిప్స్లో వాళ్ళ దగ్గర ఒక పెద్ద బాక్స్లో అయితే ఉంటాయి. సో ఆ నిమజ్జనానికంటే ముందు ఒక చిన్న పిల్లోడితోనైతే దాంట్లోంచి ఒక స్లిప్ను అయితే తీస్తారనమాట. సో ఆ స్లిప్లో ఎవరి పేరైతే ఉంటుందో వాళ్ళకి ఇక్కడ ఉన్న ఇంత పెద్ద లడ్డు అనేది ఇచ్చేస్తారనమాట. సో ఇక్కడ లడ్డు వేలం పాట లాంటివి అంటే ఏవి జరగవు. ఈ రోజుల్లో చిన్న చిన్న గణేష్ దగ్గర కూడా లడ్డు వేలం పాటలో పదివేల నుంచి యాభై వేల వరకు అయితే జరుగుతుంది. ఇంకా అట్లాంటిది పెద్ద పెద్ద గణేషుల దగ్గర అయితే లక్ష, రెండు మూడు లక్షలు, పది లక్షల వరకు కూడా వేలం పాట అయితే వెళ్తుంది. బట్ ఇంత పెద్ద గణేశుడి దగ్గర ఉన్న ఈ యొక్క లడ్డు అయితే జస్ట్ మనం ఒక ఫిఫ్టీ వన్ రూపీస్ టోకెన్ తీసుకొని చందా రాపియడం వల్ల మనకే వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. అది అదృష్టం అయితే ఉండాలి. మనకు ఒకవేళ వస్తే లడ్డు, లేదంటే జస్ట్ ఒక ఫిఫ్టీ వన్ రూపీస్ దేవుడికి చందా రాపించినాం అనుకోవచ్చు. ఆ విధంగా మన అదృష్టాన్ని అయితే పరీక్షించుకునే ఛాన్స్ అయితే ఇక్కడ ఉంటదన్నమాట. సో ఈ విధంగా ఇక్కడ ఒక, ఇక్కడ ఈ లడ్డు దగ్గర స్పెషాలిటీయే, నిమజ్జనం స్పెషాలిటీయే, అండ్ ఇక్కడ ఉండే రోడ్డు పక్కనే ఉంటది కాబట్టి ఎలాంటి డిస్టెన్స్ లోపలికి పోవాల్సిన పని లేదు. అన్ని అడ్వాంటేజెస్లే ఉన్నాయి ఇక్కడ. ఎలాంటి ఎక్కువ రష్ ఉన్నా సరే మనం ఫొటోస్ వీడియోస్ కూడా అన్నీ మంచిగా తీసుకునే ఛాన్స్ అయితే ఉంటదన్నమాట. సో గాయస్ చూస్తున్నారు కదా ఎంత పెద్దగా ఉన్నాడో గణేష్ అయితే, చాలా అంటే చాలా బాగున్నాడు కదా. సో ఇంకా మెయిన్గా ముందు ముందు కూడా నిమజ్జనాలు కానీ అండ్ గణేషుల్ని కానీ ఇలానే తయారు చేయాలని కోరుకుంటాను నేనైతే. ఎందుకంటే ప్లాస్టిక్ కానీ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కానీ ఇలాంటి అన్నీ కూడా నేచర్కి ఎఫెక్ట్ పడే గణేషులు అయితే చాలా చేస్తున్నారు. దానివల్ల పొ-, ఎక్కువ పొల్యూషన్ అయితే అవుతుంది అనమాట. సో దానివల్ల ఇట్లాంటి మట్టితో చేసిన వినాయకుల్ని చేయడం అనేది చాలా మంచి ఆలోచన. సో ఇంకా ముందు ముందు కూడా ఇలాంటి మట్టితో చేసిన విగ్రహాలే చేయాలని అయితే నేను కోరుకుంటున్నా. అండ్ ఇది గైస్ ఫైనల్గా వీడియో అయితే, వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి.